హైదరాబాద్ హిమాయత్‌నగర్ శ్రీవేంకటేశ్వరస్వామి ఆలయంలో జూన్ పన్నెండు నుండి పదిహేడవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలను టీటీడీ వైభవంగా నిర్వహించనుంది. ఈ ఉత్సవాలు జూన్ పన్నెండున సాయంత్రం అంకురార్పణతో ప్రారంభమవనున్నట్లు టీటీడీ ప్రత్యేక అధికారి రమేష్ బాబు తెలిపారు. జూన్ పదమూడున ఉదయం తొమ్మిదిన్నర గంటలకు శేషవాహనంపై స్వామివారిని సేవిస్తామని పేర్కొన్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో శాంతి కళ్యాణం, గరుడ వాహన సేవ, రథోత్సవం మహాపూర్ణాహుతులతో సాగుతూ ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని వివరించారు.
పుష్పయాగము పదిహేడో తారీఖుతో పరిసమాప్తం అవుతుంది.
మైక్ దగ్గర పెట్టండి సార్, కొంచెం మైక్.
ధ్వజారోహణం పదమూడో తారీఖు, స్నపన తిరుమంజనం పద్నాలుగు, శాంతి కళ్యాణం పదహైదో తారీఖు, గరుడ వాహనం పదహైదో తారీఖు జూన్, రథోత్సవము పదో పదహారో తారీఖు, చక్రస్నానం పదిహేడో తారీఖు, పుష్పయాగం పదిహేడో తారీఖు. ఈ బ్రహ్మోత్సవాలకు గాను అరేంజ్మెంట్స్ ప్రతిరోజు ఇక్కడ అన్న వి అన్నదాన కార్యక్రమం అనకూడదు కానీ అన్న వితరణ ఉంటుంది, అన్నప్రసాద వితరణ ఉంటుంది. మార్నింగు, మధ్యాహ్నము, రాత్రి మూడు త్రీ టైమ్స్ భక్తులు వచ్చి ఇక్కడ అన్న వితరణ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. తిరుపతి నుంచి లడ్డు ప్రసాదం వస్తుంది. ఇక్కడ సేల్స్కి ఈ ఐదు రోజులు సేల్స్ ఉంటుంది ఇక్కడ లడ్డు ప్రసాదం. తిరుమలలో జరిగినట్టు ఇక్కడ కూడా ఈ వాహనాలు, ఈ ప్రొసెషన్ ఇవన్నీ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొని స్వామి కృపా కటాక్షాలకి పాత్రలవుతారని ఈ మీడియా ద్వారా మాకు తెలియజేసుకుంటున్నాం. పన్నెండో తారీఖు నుంచి అంకురార్పణ పన్నెండుతో మొదలవుతుంది. పుష్పయాగము పదిహేడో తారీఖుతో పరిసమాప్తం. ఈ కంప్లీట్ ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈ.
నేనే చేశానండి. కొద్దిగా మా నా సహకారంతోనే నా సొంత దీంట్లో చేశాను. ఈ సంవత్సరం కూడా అయితే వైభవంగా, పోయిన సంవత్సరం కంటే అతి వైభవంగా చేద్దామని నేను సంకల్పించుకొని, నేను టీటీడీ నుంచి పర్మిషన్ తీసుకుని నేను ఈ బ్రహ్మోత్సవాన్ని చేస్తానండి. భగవంతుడు నాకు ఇచ్చిన ఒక వరంగా భావిస్తున్నానండి నేను.